వీకెండ్ న్యూస్కు పునఃస్వాగతం. జిల్లా వ్యాప్తంగా అన్ని దేవాలయాలు, పుణ్యక్షేత్రాల్లో తొలి ఏకాదశి పూజలు భక్తులు నిర్వహించారు.
జిల్లాలో పలు దేవాలయాలు ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి. ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా పలువురు వేద పండితులు బుధవారం ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. బ్రహ్మముహూర్తంలో సుప్రభాత సేవ, ఉత్సవ విగ్రహాలకు అభిషేకం, అనంతరం విగ్రహాలంకరణ చేపట్టి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
జిల్లాకే తలమానికంగా నిలవనున్న మూలపేట పోర్ట్ సమీపంలో మినీ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి చర్యలు చేపడుతున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు.
ప్రణాళికతో జిల్లా అభివృద్ధికి బాటలు వేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. జిల్లాలోని గ్రామాలన్నింటినీ 5 ఏళ్ల వ్యవధిలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి స్వయం సమృద్ధిని సాధించే లక్ష్యంగా ముందుకెళ్తున్నామని అన్నారు. జిల్లా కేంద్రంలోని కోటిరామూర్తి స్టేడియం పునర్నిర్మాణ పనులను ఆయన స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్తో కలిసి గురువారం ఉదయం లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో కలిసి కొద్దిసేపు R&B, క్రీడాశాఖ, కాంట్రాక్టర్లతో సమీక్ష నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో ఏళ్ల తరబడి రెండు సమస్యలు పరిష్కారం అవుతాయో అని గత ప్రభుత్వం మీద నమ్మకం లేక జిల్లా ప్రజానీకం దేవుడి మీద భారం వేసిందని, ఇప్పుడు వారి ఆశలు నెరవేరే రోజు వచ్చిందని అన్నారు. స్టేడియం పూర్తి చేసేందుకు కాంట్రాక్టర్కి 2 ఏళ్ల సమయం ఉన్నప్పటికీ 9 నెలల్లో పూర్తి చేయాలని కోరామని, ఏడాదిలోపే పూర్తి చేసి ఇస్తామని అధికారుల సమక్షంలో హామీ లభించిందని అన్నారు. శ్రీకాకుళం ఆమదాల వలస రహదారికి అత్యవసరంగా కోటి రూపాయల నిధులు ఇచ్చామని, కొత్త రోడ్డు జంక్షన్ నుంచి వాకల వలస వరకు యుద్ధ ప్రాతిపదికన పనులు చేపడతామన్నారు. రహదారులే ప్రగతికి బాటలని ప్రతి వారం ఈ రెండు పనులపై సమీక్ష చేస్తామని తెలిపారు. ప్రజా ప్రయోజనమే లక్ష్యంగా పనిచేస్తున్నామని, గత 5 ఏళ్లలో వంశధార నుంచి చుక్క నీరు పలాస, వజ్రపు కొత్తూరులకు ఇవ్వలేకపోయారని, సీఎం చంద్రబాబు సారథ్యంలో తాము వచ్చి రాగానే 90 లక్షల రూపాయలతో 1.70 లక్షల ఎకరాలకు నీరివ్వటం ఎంతో తృప్తినిచ్చిందని అన్నారు. 9 శాఖలు నిర్వహిస్తున్న మంత్రిగా జిల్లా అభివృద్ధిని పరుగులు పెట్టిస్తానని, మూలపేట పోర్టు పూర్తి చేసి అక్కడే మినీ ఎయిర్పోర్టు నిర్మిస్తామని అన్నారు. ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, కొత్త గిడ్డంగులు నిర్మిస్తామని, మూలపేటలో రైతులు, జిల్లాలోని మత్స్యకారుల సమస్యలు పరిష్కరించి వలసలు నివారిస్తామని వివరించారు. కార్యక్రమంలో municipal corporation commissioner Challa Obulesu, R&B SE John Sudhakar, DSDO B Sridhar, వివిధ క్రీడా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎచ్చెర్ల ట్రిపుల్ IT మంచి నైపుణ్యంతో కూడిన విద్యార్థులు రూపుదిద్దుకోవాలని శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు అన్నారు.
Rajiv Gandhi University of Knowledge and టెక్నాలజీలో ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో ఐఐటి క్యాంపస్లో మౌలిక సదుపాయాల పెరుగుదలకు విశ్వవిద్యాలయం ప్రాధాన్యత ఇవ్వాలని, తద్వారా భవిష్యత్తులో మెరుగైన విద్యా ఫలితాలు వచ్చేలా చూడాలని, యూనివర్సిటీకి ఎప్పుడూ అవసరం ఉన్నా తన దృష్టిలో పెట్టినట్లయితే పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. విద్యార్థులకు మంచి విద్యను అందించి ఉన్నత స్థాయికి వెళ్లేటట్టు తీర్చిదిద్దేది ఒక గురువు వల్లే సాధ్యమని అన్నారు. కార్యక్రమంలో director Balaji, AO Muniramakrishna, dean Mohan Krishna, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టి తొలిసారిగా ఇచ్చాపురం సందర్శించిన కింజరాపు రామ్మోహన్ నాయుడుకు అభిమానులు, ప్రజలు, పార్టీ శ్రేణులు నీరాజనాలు పలికారు.
కేంద్ర మంత్రి పదవి చేపట్టి ఇచ్చాపురానికి మొదటిసారిగా వచ్చిన కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ముందుగా ఇచ్చాపురం గ్రామ దేవత స్వేచ్ఛావతి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ మీటింగ్ నందు ఆర్డీఓ భరత్ కుమార్, ఇచ్చాపురం శాసనసభ్యులు Bendalam Ashok, Janasena incharge Dasari Raju, Ichchapuram municipal chairperson పాల్గొనగా రివ్యూ మీటింగ్లో మంత్రి మాట్లాడుతూ ప్రతి ఒక్క అధికారి క్షేత్రస్థాయి నుండి జాగ్రత్తగా నిజాయితీగా పనిచేయాలన్నారు. ఇచ్చాపురం మున్సిపాలిటీ మరియు మండలంలో ప్రధానంగా సాగునీటి సమస్యను తక్షణమే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించేలా చేస్తానని కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ రావు తెలిపారు.
అదపాక జంక్షన్ వద్ద ఆగి ఉన్న లారీని ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో డ్రైవర్, క్లీనర్తో పాటు పలువురు ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి.
ఎచ్చెర్ల నియోజకవర్గ పరిధిలోని అదపాక వద్ద హైవే ఫ్లైఓవర్ పై శుక్రవారం ఉదయం ఆగి ఉన్న లారీని విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వైపు వస్తున్న నాన్ స్టాప్ ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు, లారీ డ్రైవర్లు తీవ్ర గాయాల పాలవగా బస్సులో ఉన్న సుమారు 10 మంది ప్రయాణికులు గాయపడ్డారు. లారీ పంక్చర్ కావడంతో ఫ్లైఓవర్ పై నిలుపుదల చేసి ఆ పనిలో డ్రైవర్, క్లీనర్ నిమగ్నం కాగా అదే సమయంలో శ్రీకాకుళం వైపు వస్తున్న నాన్ స్టాప్ ఢీ కొట్టడంతో ఈ సంఘటన చోటు చేసుకుంది. బస్సులో వెనుక సీట్లలో ఉన్న ప్రయాణికులు 10 మంది వరకు గాయపడ్డారు. గాయపడిన వారిని రిమ్స్ ఆసుపత్రికి తరలించారు. స్థానిక ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు ప్రమాద విషయాన్ని తెలుసుకుని ఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకున్నారు. 2 అంబులెన్సులను రప్పించి తీవ్రంగా గాయపడ్డ ఇద్దరు డ్రైవర్లు, బస్సులో ప్రయాణిస్తున్న 10 మంది క్షతగాత్రులను జిల్లా కేంద్రంలోని రిమ్స్కు తరలించి అత్యవసర సేవలందించేలా చర్యలు చేపట్టారు. ప్రమాదం తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మానవత్వాన్ని చాటుకున్నారు. ఎచ్చెర్ల ఎస్ఐ చిరంజీవి, హైవే అధికారులు ప్రమాదానికి గల కారణాలపై విచారణ చేస్తున్నారు. మండలంలోని అదపాక దగ్గర హైవేపై రోడ్డు ప్రమాదం వద్ద లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ సహాయక చర్యలు చేపట్టింది. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ప్రతినిధులు Natukula Mohan, doctor Badana Devabhushanarao, Rotary Club ప్రతినిధి శంకర్రావు స్థానికుల సహాయంతో అంబులెన్స్లో జిల్లా సర్వజన ఆసుపత్రిలో క్షతగాత్రులను చేర్పించారు.
జిల్లాలో 2 రోజులుగా వర్షాలు కురుస్తున్నందున అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. ఈ ప్రభావంతో శ్రీకాకుళం జిల్లా అంతటా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా అధికారులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి పరిశ్రమాభివృద్ధి, మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సూచించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్తో మంత్రి అచ్చెన్నాయుడు తుపాన్ ప్రభావం, జాగ్రత్త తదితర అంశాలపై మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉండాలని ఆదేశించారు.
సహాయక చర్యలకు అవసరం మేరకు కేంద్ర బలగాలు వినియోగించుకోవాలని సూచించారు. విద్యుత్ సమస్యలు హుటాహుటిన పరిష్కరించే విధంగా విద్యుత్ సిబ్బంది సమాయత్తం కావాలని, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అన్నారు. నాగావళి, వంశధార నదుల్లో నీటి ప్రవాహం, గొట్ట బ్యారేజ్ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు.
కలిసిమెలిసి నియోజకవర్గ అభివృద్ధికి శాశ్వత బాటలు వేద్దామని విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావులు పేర్కొన్నారు.
ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావును ఎచ్చెర్లలోని వారి కార్యాలయంలో విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎన్ఈఆర్ అప్పలనాయుడును దుస్సాలుతో సన్మానించారు. అనంతరం వారి నియోజకవర్గంలో చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చించుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇంతటితో ఈ వారం వీకెండ్ న్యూస్ సమాప్తం. వచ్చే వారం మరో వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.